బ్యాడిగ రకం rachitha eterna seeds వారిది. చూసుకోవచ్చు. కాయ ఇంకా కటింగ్ కూడా కాలేదు. అందులో ఇది పదో నెలలో పన్నెండు పదకొండవ తారీఖు రైతు వేయడం జరిగింది. చాలా వెనక చూసుకోవచ్చు మనం. లోన కాయ కానీ కుచ్చు కానీ కలర్ కానీ ఏ ఏ రకంలో ఉందో చూసుకోవచ్చు మనం. కొమ్మ చివరి వరకు ఒకే సైజు చూసుకోవచ్చు మనం. కలర్ ఏ విధంగా ఉందో
ఈ విధంగా ఉండడం వల్ల మార్కెట్లో అత్యధికంగా రేటు
అందులో కాయ కాయకి సైజు
మనకి మార్కెట్ వర్గాల వారు కానీ
చూసుకోవచ్చు. కాయ సైజు సైజు ఎట్లుందో కొమ్మ చివరి వరకు చూసుకొని సైజు కూడా
ఏం మాట్లాడదాం అనుకున్నాను.
ఇంకా కలర్ సై కుచ్చు కానీ
పదహైదు పదహారు క్వింటాలు ఎటర్నా క్రాప్ సైన్స్ వారి పదహైదు నుంచి పద్దెనిమిది క్వింటాల దాకా
eterna సీడ్ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
ఈ రకం వేసుకోవడం వల్ల రైతులు
టూ జీరో ఫోర్ బ్యాడిగ రకం rachitha eterna seeds వారిది. చూసుకోవచ్చు కాపు ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు. చూసుకోవచ్చు
క్లైమేట్ వచ్చి క్లైమేట్ సూపర్ క్లైమేట్ అన్న భాష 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 భాష.
చూడి కుచ్చు కానీ మొక్క ఒకే, ఇది ఒకే మొక్క.
ఏంది నువ్వు?
బ్రాంచెస్ చూసి కానీ అందులో కాయ కాయకి దగ్గర సైజ్ ఎంత దూరంలో ఉందో చూసుకోవచ్చు.
నమస్కారం. ఈరోజు మనము eterna సీడ్స్ వారిది బ్యాడిగి రకమైనటువంటి rachitha అనే సీడ్ గురించి మనం మాట్లాడడం జరుగుతుంది.
ఇది ఒకే కొమ్మేగా పైకెత్తున్నాం.
ఇది వచ్చేసి మన దేవనకొండ మండలం వచ్చేసి మన
rachitha అనే వెరైటీ బ్యాడిగ రకం, రైతుకు మంచి దిగుబడి వెరైటీ ఇత్తనం ఇది. మన క్వాలిటీ కుచ్చు కానీ సైనింగ్ కానీ చూసుకోవచ్చు మనం ఏ విధంగా ఉందో.
ఆ రోడ్ చెప్పు.
ఇది ఒకే కొమ్మ. అందులోటి ఆయన ముడ ఆకుకి ముడత కూడా లేదు, చూసుకోవచ్చు మనం.
ఎక్కడో దూరం.
ఎంత నైస్గా ఉందో చూసుకోవచ్చు. అందులో తెగులు తట్టుకునే వెరైటీ ఇది. కొంచెం క్లైమేట్ సపోర్ట్ చేస్తుంది. చూసుకోవచ్చు మనం ఏ విధంగా కానీ కాయలు కానీ చూసుకోవచ్చు మనం.
రావడం వల్ల మార్కెట్లో కూడా మనకు అధిక ధరలు పలకడానికి అవసరం. ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. ఈ రూట్స్ రావడం వల్ల మార్కెట్లో అధిక ధరలు పలకడానికి అవసరం.
అంటే పైరు చాలా వెనుక వెనక వేయడం వెనక వేయడం వల్ల ఈ విధంగా వచ్చింది.
కాబట్టి
అదే మనం ఆగస్టులో కానీ ఆగస్ట్ మంత్లో కానీ ఆ విధంగా వేసుకుంటే దిగుబడి భారీ దిగుబడి చూసుకోవచ్చు
అనే వెరైటీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డెమో ఇవ్వడం జరిగింది. అనుకుంటగా ఈ మా కొమ్మ చివరి దాకా కూడా కాపు, ఇటువంటి కాపు గల కంపెనీలు చాలా తక్కువగా ఉంటాయి.
మనం. ఏ కొమ్మైనా చూసుకోవచ్చు.
మనకు మొక్క కూడా చూసుకుంటే ఎంత గ్రీనిష్ గా ఉంది చూసుకుంటే, మొక్క కూడా చూసుకుంటే ఎంత గ్రీనిష్ గా ఉంది చూడండి, హెల్దీగా మొక్క.
చూసుకోవచ్చు. కుచ్చు కాయ ఏ విధంగా కుచ్చు సైజు మార్కెట్ మార్కెట్లో మంచి రేటు పలుకుతుంది ఈ వెరైటీ.
చూడండి కాండం ఎంత దృఢంగా ఉందో చూడండి. అన్ని కొమ్మలు
rachitha eterna seeds వారిది rachitha. మనం చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
చూడండి, కొమ్మ చివరి దాకా కూడా కాపు.
మరి
ఇటువంటి హైబ్రిడ్స్ చాలా అరుదుగా ఉంటాయి.
లాస్ట్ వరకు కూడా కానీ సైజు తగ్గలే. అందులో కాపు ఇట్లా జిల్లడ కాపు, అంత గజ్జి కాపు కాస్తుంది బాగా.
కూడా కాపు చివరి దాకా.
సైజు కూడా చూసుకోవచ్చు అందులో.